చెప్పు. 65వ పుట్టినరోజు శుభ సందర్భంగా మరి ఈ రోజు బస్టాండ్ ఆవరణలో బ్రహ్మాండమైనటువంటి వేడుకలు జరుపుకున్నాం. అలాగే బసవతారకంకే హిందూపురం 3 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి 65 సంవత్సరాలుగా కుర్రోడుకు అఖండ సినిమా రిలీజ్ కూడా చూసాం. టీజరు చూస్తే ఎలా ఉందంటే చాలా ఎంత కుర్రోలా ఉన్నాడండి. అలాగే బసవతారకం హాస్పిటల్లో కూడా ఆయన అంటే మీరు తీయాలి, అది ఎవరు తీస్తున్నాడు? అది పద్మభూషణ్ అవార్డు. చెప్పు నేను కూడా మాట్లాడు.
నందమూరి శ్రీ పద్మశ్రీ నందమూరి బాలకృష్ణ గారు 65 పుట్టినరోజు సందర్భంగా యర్నగూడెంలో ఘనంగా ఆయన బర్త్డే వేడుకలు జరపడం జరిగింది.
అదే అదే
ఇందు మూలంగా ఆయన టీజర్ నిన్నే రిలీజ్ అయింది అఖండ 2. అది చాలా అద్భుతంగా ఉంది. ఈ వయసులో ఆ టీజర్ చేస్తాం అనేది చాలా కష్టం. మరియు ఆయన బసవతారక క్యాన్సర్ హాస్పిటల్లో బోలెడు సేవలు అనేక మంది పేదలకు వైద్యం చేస్తూ ఉచితంగా వైద్యం చేస్తున్నందుకు ఆయనకి కలకాలం నూరేళ్ల ఆయుష్గా బతకాలని కోరుకుంటూ ఇట్లు తెలుగుదేశం యర్నగూడెం.
మరి ఇప్పుడు అదే అదే.